రాష్ట్రంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా పోలీస్ వ్యవస్థ కేవలం అధికార పార్టీకి సంబంధించిన వాళ్ళని ప్రొటెక్ట్ చేయడంలోనో లేదా అధికార పార్టీ ద్వారా దోపిడీ చేయాలనుకుంటున్న కంపెనీలను ప్రొటెక్ట్ చేయడంలో నిమగ్నమయ్యారు. ఈరోజు పోలీసులంటే ప్రజలకు రక్షణగా నిలబడాలి, బాధితులకు రక్షణగా నిలబడాలి, దోపిడీ జరుగుతున్న చోట వాళ్ళు రక్షణగా నిలబడాలి తప్ప ఈరోజు పూర్తి స్థాయిలో రివర్స్లో ఇక్కడ అంబేద్కర్ రాజ్యాంగం కాకుండా నారా లోకేష్ గారు రాసిన రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడిపించే ప్రయత్నం చేస్తున్నారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయి. ఒక రకమైన దోపిడీ వ్యవస్థ నడుస్తోంది. పోలీసులను అడ్డం పెట్టుకొని ఈరోజు తప్పుడు కేసులు పెట్టడమో లేదంటే మరొక కార్యక్రమమో చేస్తున్నారు. ఖచ్చితంగా దీని అంతటికీ కూడా ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు వస్తాయి. దీనికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీనికి తగిన మూల్యం చెల్లించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
42% బీసీ రిజర్వేషన్పై మీ అభిప్రాయం సార్?
ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో నూటికి 50% పైగా ఉన్న బీసీలకు 44% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి సుమారు గత 50 సంవత్సరాల నుండి పోరాటం జరుగుతుంటే అనేక రకాల నాటకీయ పరిణామాల మధ్య కొన్ని రోజుల క్రితము తెలంగాణకు సంబంధించి ప్రభుత్వం కావచ్చు, అధికార పార్టీ కావచ్చు, 42% రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి దానికి పూర్తి స్థాయిలో శాస్త్రీయత లేకుండా, లీగల్గా తీసుకురాకుండా, దానికి సంబంధించిన పకడ్బందీ ఏర్పాట్లు లేకుండా ఎన్నికలకు వెళ్లే ప్రయత్నం చేస్తే దీన్ని కోర్టులో మళ్ళీ కేసు ఫెయిల్ అవ్వడం జరిగింది. ఇక్కడ అధికార పార్టీ, అక్కడ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో పూర్తిగా బీసీలకు న్యాయం చేయాలి, 42% రిజర్వేషన్ ఇవ్వాలి అనే ఆలోచన కంటే కూడా అలాంటి చిత్తశుద్ధి లేకుండా కేవలం పబ్లిసిటీ కోసం మళ్ళీ ఫైట్ చేసి బీసీలను వంచించే కార్యక్రమం చేస్తున్నారు. అందులో భాగంగానే ఈరోజు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా.